హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ను గత కొన్నాళ్లుగా వరుసగా తుఫాన్లు అయితే వెంటాడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు, ఆవర్తనాలతో ఏపీలో భారీ వర్షాలు దంచికొట్టాయి. అయితే ఇప్పుడు మరొకసారి ఏపీకి తుఫాను ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నెల చివరిలో అంటే రానున్న 1 నుంచి 2 రోజుల్లో దక్షిణ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని, ఇది ఈ 23వ తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడి 27వ తేదీ నాటికి తుఫాన్గా బలపడనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది ఈ నెల 28 లోపు చెన్నై, నెల్లూరు మధ్య తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని చెప్పింది వాతావరణ శాఖ. ఈ తుఫాను ప్రభావం 24 నుంచి ఇంకా రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలుపుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. రానున్న 2 రోజుల్లో అత్యంత భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గత కొద్ది రోజుల నుంచి బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు కురవడానికి అయితే కారణమవుతున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్నారు. వర్షాలు పడే ప్రాంతాల ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక ఇదే సమయంలో అధికారులు కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్తున్నారు. ఇక ఈ నెల ఏపీలో 27, 28 తేదీలోని రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న కారణంగా రైతులు ఎప్పటి నుంచే వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 రోజుల్లో ఏర్పడబోయే అల్పపీడనం తుఫాన్గా మారే అవకాశం ఉన్న ఈ సమయంలో వర్షాలతో తీర ప్రాంతం వెంబడి బలమైన గాలులు వేస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. మరోవైపు మత్స్యకారులు కూడా వేటకు వెళ్లకూడదని అధికారులు ఇప్పటికే సూచించారు. ఇదిలా ఉంటే ఏపీలో ఈ రోజు, రేపు, ఎల్లుండి వాతావరణం పొడిగా ఉంటుందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అయితే ప్రస్తుతం ఈ 2 రోజులు కూడా ఏపీలో చలి తీవ్రత అయితే పెరిగింది. ఇక ఇదే సమయంలో మళ్లీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ఏపీ వాసులు అయితే వణికిపోతున్నారని చెప్తున్నారు.